ఈరోజు మనం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క జాతకాలను పరిశీలిస్తాం. అయితే విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి జాతకం ఎలా ఉన్నాయంటే, అసలు ఈ మిథున రాశిలో ఉండే నక్షత్రాలు మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉన్నాయి. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశికి దశమ శనీశ్వరుడు వస్తాడు. అంటే దశమ శని అవుతుందన్నమాట. వాళ్ళు చేసే వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు వస్తాయి. అదేవిధంగా వ్యాపారాలు ఆగిపోతాయి, స్తంభించిపోతాయి. వారికి ఎటువంటి డెవలప్మెంట్స్ ఉండవు. అదేవిధంగా అప్పులు బాధలు విపరీతంగా పెరుగుతాయి అన్నమాట. అందువలన ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ వీరికి ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం రెండు ఉంది, రాజపూజ్యం నాలుగు, అవమానం వచ్చేసి మూడుగా ఉన్నాయి. అయితే ఇక్కడ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళు ఏ పని చేసినా గట్టిగా పట్టుబడితే కానీ పని ముందుకెళ్ళదు. అదేవిధంగా వీళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తాయి. అదేవిధంగా అన్నింటినీ అన్ని వ్యవహారాలని వీళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎవరి మీద కోప్పడకూడదు, ఎవరి మీద విచ్చేయకూడదు. పనులు వాయిదా వేసే పద్ధతి ఉంటుంది. వీరు పనులు వాయిదా వేయకుండా ముందుకు నడిపించుకోవాలి. అదేవిధంగా వీళ్ళు చేసే డ్యూటీ ఏదైతే ఉందో, కర్తవ్యం డ్యూటీ, వీళ్ళు ఏం చేయాలంటే అంకిత భావంతో పనిచేయాలి. చూడండి, ఈ విశ్వావసునామ సంవత్సరంలో చా మిథున రాశిలో జన్మించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, గ్రూప్స్ ఆఫీసర్స్ కానీ, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా పొలిటీషియన్స్ కానీ, మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద పోలీస్ కేసులు అవుతాయి. వీరు జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంది, జైలు శిక్ష పడుతుంది. అందువల్ల ఆఫీసర్స్ ఎవరు కూడా అంకిత భావంతో పనిచేయండి, కరప్షన్ జోలికి వెళ్ళొద్దు. మీరు ఎటువంటి పరిస్థితుల్లో లంచాలు తీసుకోవద్దు. అదేవిధంగా బంధుమిత్రులతో మీకు విరోధం వద్దు. విరోధం పెంచుకుంటే చాలా ఇబ్బంది పడతారు. కొన్ని విషయాల్లో మీకు స్వయం కృ స్వయం కృపారాధం వల్ల, మీరు చేసుకున్న పనుల వల్ల మీరు ఏకాకిగా మిగిలిపోతారు.
మీరు భార్యతో గొడవ పడతారు, భర్తతో గొడవ పడతారు, అదేవిధంగా అత్తమామతో గొడవ పడతారు, తల్లిదండ్రులతో గొడవ పడతారు. ఇలా గొడవ ఇలా గొడవ పడటం వల్ల మీ స్వయం కృత కృపారాధం వల్ల మీరు ఏకాకిగా మిగిలిపోతారు. అందుకని మీరు నేను మరీ మరీ చెప్తున్నా, మిథున రాశి వారు మీ తల్లిదండ్రితో అనుకూలంగా ఉండండి, మీ భార్యతో అనుకూలంగా ఉండండి, అదే ఆడవారైతే మీ భర్తతో అనుకూలంగా ఉండండి, అదేవిధంగా మీ అత్తామామతో అనుకూలంగా ఉండండి. మీ ఎటువంటి పరిస్థితిలో అందరూ కూడా మిథున రాశి వాళ్ళు మీ బంధుత్వంలో గొడవలు పెట్టుకోవద్దు, కుమారులతో అసలు గొడవ పెట్టుకోవద్దు. అందువల్ల మీరు ఎటువంటి పరిస్థితులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా విద్యార్థులకు సామాన్య ఫలితాలు మాత్రమే ఉంటాయి, వీళ్ళు ఆశించినంత రీతిలో సక్సెస్ ఉండదు. అదేవిధంగా వృత్తి వ్యాపారాల్లో మీకు భాగస్వామి అవసరం. వేరే వృషభ రాశి వాళ్ళని ముందు పెట్టుకొని మీరు వ్యాపారం చేయడం ముందుకు వస్తారు. అదేవిధంగా రైతులకు వ్యవసాయంలో సాధారణంగా ఉంటుంది, అంత అనుకూలంగా ఉండదు, అంత తీసివేతగా కూడా ఉండదు. వంద రూపాయలు పెట్టుబడితే నూట పది రూపాయలు ఆదాయం వస్తుంది, అంతేగాని వందకు వంద ఆదాయం రాదు. అదేవిధంగా స్వజన విరోధం వలన మీ ప్రాణాలకే ముప్పు ఉంటుందన్నమాట. స్వజన అంటే మీ స్నేహితులతోనూ అదేవిధంగా మీ బంధుమిత్రులతోనూ మీరు గొడవ పడినట్లయితే వారి వలన మీకు ప్రాణాపాయం కలిగే అవకాశం ఉంది. అంతెందుకు, ఇప్పుడు బార్కి వెళ్తారు నలుగురు ఫ్రెండ్స్ బాగా తాగారనుకోండి, వాళ్ళు మిథున రాశి వాడు ఉన్నాడు అనుకోండి, వాడి కత్తి తీసుకుని పోయి పొడుస్తాడు, వీడు జైలుకి వెళ్తాడు, వాడు చనిపోతాడు. అందువల్ల అంటే అందువల్ల ఏంటంటే మీరెవరు కూడా ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళు మందు మాంసాన్ని నిషిద్ధం చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికైతే ఆల్కహాల్ అలవాటు ఉందో దాన్ని వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మీరు వదిలేయటం మంచిది. అదేవిధంగా వివాహాది శుభకార్యాలు కూడా కొంత జాగ్రత్తగా చేసుకుంటే మంచిది. అదేవిధంగా ఈ మిథున రాశి వాళ్ళు ఈ విశ్వవసన సంవత్సరంలో అప్పులు బాగా చేస్తారు, రుణబాధలు పెరుగుతాయి. ఈ రుణబాధలు పెరిగి ఊరు వదిలి పారిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అందువల్ల మీరు రుణాలు చేయవద్దు. వృత్తి వ్యాపార రంగాలనందు మీకు ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల మీరెవరు కూడా వ్యాపారాలు చేయకపోవడమే మంచిది. అదేవిధంగా విద్యార్థులకు అంత అనుకూలంగా ఏం లేదు. ఇంటినందు గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. మీ ఇంట్లో అంటే మీ భార్య బిడ్డలతో గొడవలు జరిగే అవకాశం ఉంది. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు తర్వాత అంటే ఎప్పుడు ఆగస్టు, ఇది మార్చి కాబట్టి ఆగస్టు తర్వాత కొంత నూతన వ్యాపారాలకి కొంతవరకు వెసులుబాటు వస్తుంది. సెప్టెంబర్ తర్వాత విద్యార్థులు కొంత అనుకూలత ఉంటుంది. అక్టోబర్ తర్వాత సంతాన విషయంలో కొంత మేలు జరుగుతుంది మీకు. అదేవిధంగా వివాహ శుభకార్యాలను కూడా మీరు డిసెంబర్ తర్వాత పెట్టుకోండి, కొంత అనుకూలత వస్తుంది.
మీరు ఇంకో విషయం, ఇంపార్టెంట్ విషయం, మీ తాతకు మించి అప్పులు చేసి వ్యాపారాలు చేయొద్దండి. మీకు ఏమాత్రం బాగాలేదు. మిథున రాశి వారికి దశమ శని సంవత్సరం మీ వృత్తి భంగం అనేది వందకు వంద శాతం జరుగుతుంది. అందువల్ల ఎటువంటి పరిస్థితుల్లో మిథున రాశి వాళ్ళు అప్పులు చేసి వ్యాపారాలు చేయొద్దు. మీరు చేసే వ్యాపారాన్ని దాన్ని మాత్రం కంటిన్యూ చేయండి, దాన్ని పెట్టుబడి పెట్టద్దు. అవసరమైతే వీలైనంత వరకు మీ ఇంటిలోనే ఉండండి, బయట తిరగద్దు. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. అయితే February two thousand twenty six నందు మిథున రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ నెలలో చతుర్థ గ్రహ కూటమి ఏర్పడుతుంది, పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే ఫిబ్రవరి నందు అష్టమంలో ఏర్పడు గ్రహాలు చాలా ఇబ్బందిని కలగజేస్తాయి మీకు మిథున రాశికి. అప్పుడు మీ ప్రాణాలకు కూడా ముప్పు వాటిల్లుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా కోర్టు కేసులు కూడా అవుతాయి, పోలీస్ కేసులు అవుతాయి. పోలీస్ కేసులు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా మిథున రాశి వారు ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారో మీరు బ్రైబింగ్కి వెళ్ళవద్దు, లంచాలు తీసుకోవద్దు. పొరపాటున మీరు ఒక్క రూపాయి లంచం తీసుకున్నా సరే మిమ్మల్ని ఇరికిచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మిథున రాశి వాళ్ళు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వాళ్ళు ఆనందంగా జీవించాలంటే మొట్టమొదటి చేయవలసిన పని ఏంటంటే శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయాలి. అదేవిధంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే అమ్మవారికి అమ్మవారికి అంటే దుర్గామాతకి బలిదానము, పసుపు, కుంకుమ, గంధం, అదేవిధంగా గాజులు సమర్పించాలి. ఈ గాజులు, పసుపు, కుంకుమ, గంధం కూడా మొత్తం కూడా దుర్గాదేవి ఉన్న దగ్గరే చేయాలి. దుర్గాదేవి వచ్చేసి నెల్లూరు గీతికా రామచంద్రపీఠం నెల్లూరు నందు ఆసీనులై ఉన్నారు. తప్పక మీరు సంప్రదించినట్లయితే మీ యొక్క దోషాలు నివృత్తి అవుతాయి. అదేవిధంగా మందపల్లి శనీశ్వరుని తైలాభిషేకం చేయాలి. రామేశ్వరంలో శివాలయంలో అభిషేకం చేయాలి. చేసినట్లయితే మీకు దోషాలు తగ్గుతాయి. అప్పుడు కొంతవరకు మీరు యోగదాయకంగా ఉంటారు. జై దుర్గా భవాని.